Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. షర్మిల నిర్ణయంలో మార్పు, సెంటిమెంట్కి ఏమైనా సరే లొంగుతుందా? విషయం ఏంటి అంటే, వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్లోకి రాబోతున్నారు అని చెప్పేసి అనేక రకాలుగా వార్తా కథనాలు వస్తున్నాయి. ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. ఇక ఆవిడ వైఎస్ఆర్టీపీ అనే పార్టీని కాంగ్రెస్ పార్టీలు విలీనం చేయాలనుకున్నా సరే, విలీనం చేసినా లేకపోయినా ఆ పార్టీని వదిలేస్తారు. ఆంధ్రప్రదేశ్లోని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా చేయాలి అని అధిష్టానం భావిస్తుంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు, వార్తా కథనాలు మీడియాలో రకరకాలుగా వస్తున్నాయి. సో జగన్మోహన్ రెడ్డి గారేమో రాయబారం పంపుతున్నారు, రాయబారం పంపుతున్నా కానీ ససేమిరా అంటున్నారు, రాజీ పడట్లేదు. సో ఇట్లాంటి అంశాలన్నీ కూడా తెరపైకి వస్తున్నాయి. సో వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేలాగా ఒక కార్యక్రమం ఉంది, అదే వైఎస్ షర్మిల గారి కొడుకు వివాహం. సో ఇప్పుడు ys Raja Reddy, వైఎస్ షర్మిల గారి కొడుకు పేరు అంటే రాజారెడ్డి అంటే తన తాత పేరున పెట్టారు. సో ఆ రాజారెడ్డికి అంటే రేపు త్వరలో వివాహం జరగబోతుంది వచ్చే నెలలో. దానికి సంబంధించి ఈ నెల 17వ తేదీన 18వ తేదీన సబ్జెక్టు కరెక్షన్ ఎంగేజ్మెంట్ ఉంది. నెక్స్ట్ మంత్ 18న మ్యారేజ్. సో వెడ్డింగ్ ఇన్విటేషన్ పంచాలా. ఇప్పుడు సొంత సోదరుడు అన్నయ్యకి ఇవ్వాలి కదా, మరి మేనల్లుడు పెళ్ళి, మేనమామ ఉండాలి. మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలకే మేనమామ అన్న అతను సొంత మేనమామగా మరి ఆ పెళ్ళికి వెళ్ళాలి కదా. ఇప్పుడు షర్మిల గారు ఇన్విటేషన్ ఇవ్వడానికి తాడేపల్లి వెళ్ళాలి. ఈరోజు ఆ ప్రోగ్రాం ఉంది. సో తాడేపల్లి వెళ్ళబోతున్నారు వైఎస్ షర్మిల గారు, విజయమ్మ గారు, పెళ్లి కొడుకు రాజారెడ్డి, ఈ ముగ్గురు వెళ్తారు. సో ఏం జరుగుతుంది అన్న, మరి మీ మేనల్లుడు పెళ్ళికి రావాలి అని చెల్లి పిలిస్తే తప్పేం లేదు, ఇది జనరల్గా జరిగే కాన్వర్జేషన్. సో వస్తానమ్మా అది ఇది అంటారు, ఏది నార్మల్గా ఉంటే. కానీ ఇప్పుడు రాజకీయపరమైన అంశాలు ఉన్నాయి ఇక్కడ. అదృష్టమో దురదృష్టమో ఎన్నికలు ఈ సంవత్సరమే, అతను వివాహము ఈ సంవత్సరమే పెట్టుకున్నారు. సో ఇప్పుడు ఈ వివాహంలో వివాహం గురించే వస్తుందా, రాజకీయ అంశాలు ఖచ్చితంగా రాకుండా ఉండవు. సో ఇటీవలే రాయబారానికి పంపారు, అక్కడ బెడిసి కొట్టిందని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు షర్మిల గారు వెళ్తారు అన్న దగ్గరికి. సో రాజకీయాల గురించి ఏం మాట్లాడొద్దన్నా, నువ్వు కేవలం పెళ్ళికి మాత్రమే, పెళ్లి గురించి మాట్లాడటానికే వచ్చానని చెప్తారా? లేదు, ఖచ్చితంగా అన్ని అంశాల గురించి మాట్లాడాలి. పైగా విజయం గారు ఉన్నారు ఇక్కడ, తల్లిగారు, ఆవిడ నలిగిపోతున్నారు. ఓ ప్రక్కన కూతురు, ఇంకో ప్రక్కన కొడుకు, ఎవరిని సమర్థించాలి, ఎవరిని తప్పు పట్టాలి, ఏం చేయాలి? సో ఇటువంటి పరిస్థితుల్లో మరి ఏదో తెలంగాణను ఆంధ్రప్రదేశ్ ఇద్దరికి రాసిచ్చినట్లుగా రాజశేఖర రెడ్డి గారు ఒకళ్ళ పార్టీ ఇక్కడ, ఒకళ్ళ పార్టీ అక్కడ పెట్టుకున్నారు. సో చివరికి ప్రజలు ఏమైనా అర్థం చేసుకున్నారు ఏంటి అనేది తర్వాత అంశం. సో ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఏంటి అంటే, ఒకవేళ కూర్చొని డిస్కస్ చేస్తే విజయమ్మ గారు కావచ్చు, అన్నగారు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, కన్విన్స్ చేస్తే షర్మిల గారు ఏమైనా కన్విన్స్ అవుతారా? కన్విన్స్ అయ్యి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లకుండా, సర్లే అన్న నేను సైలెంట్గా ఉంటాను, పోనీ కాంగ్రెస్లోకి వెళ్ళను, అసలు రాజకీయాల్లో పార్టిసిపేట్ చేయను, సైలెంట్గా ఉంటాను, సైలెంట్గా ఉన్నా చాలు జగన్మోహన్ రెడ్డి గారు బెనిఫిటే.
అని అంటారా? లేదు, ఆవిడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రేంజ్లో ఉంటారో షర్మిల గారు కూడా అంతే రేంజ్లో ఉంటారు, డి అంటే డి అన్నట్టుగా ఆడపులి అని చెప్పేసి ఏదైతే వైఎస్ అభిమానులు చెప్తూ ఉంటారో తగ్గేదే లేదంటదా ఆవిడ? ఒకవేళ అంటే ఏంటి పరిస్థితి? ఇది ఇట్లాంటి అంశాలన్నీ కూడా ఖచ్చితంగా చర్చకు రాబోతూ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఆవిడ కార్యక్రమం పెట్టుకుంది, రేపు ఢిల్లీ వెళ్ళాలి. ఢిల్లీ వెళ్ళి ఇన్విటేషన్ ఇవ్వటమే కాకుండా ఆ పార్టీ అధికారికంగా కూడా డిక్లేర్ చేయబోతుందట 4వ తేదీ 4వ తేదీ అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. సో ఇప్పుడు 4వ తేదీన మరి డిక్లేర్ చేస్తున్న క్రమంలో అయితే ఇదే 4వ తేదీనే ఆ కార్యక్రమం అయిన తర్వాతే ఈ ఇన్విటేషన్లు పంచుకోవచ్చుగా, మరలా ఇంకోసారి ఢిల్లీ వెళ్తాం, ఏం జరుగుద్ది? సో 4వ తేదీనే ఆవిడ అక్కడికి వెళ్ళి ఈ అంశాలన్నీ పూర్తి చేసుకుని, ఏవి ఈ పార్టీకి సంబంధించిన వ్యవహారాలు, రాజకీయపరమైన అంశాలు అది కంప్లీట్ చేసుకుని ఆ తర్వాత అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి ఇన్విటేషన్ ఇవ్వచ్చుగా. ఇక్కడే డౌట్ వస్తుంది. ఈరోజేమో తాడేపల్లి వెళుతుంది, రేపేమో ఢిల్లీ వెళ్తారట. సో ఈరోజు కన్విన్స్ అయితే రేపు ఢిల్లీ వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు ఇక. ఈరోజు కన్విన్స్ అయిపోయారు అనుకోండి, అన్న చెల్లెలు ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు, అమ్మా నీకు ప్రీవియస్గా ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నేను రిజాల్వ్ చేస్తాను, అంతకుముందు నీకు ఏదైతే రాలేదు ఇవ్వలేదు అని చెప్పేసి అన్నారు, ఆస్తిపరమైన అంశాలు కావచ్చు, పదవీపరమైన వ్యవహారాలు కావచ్చు, అవన్నీ రేపు ఎన్నికల్లో గెలిస్తే ఖచ్చితంగా మరలా ఇస్తాను, అంటే మరలా ఇస్తాను కాదు ఇస్తాను, మా గతంలో ఇవ్వలేదు ఈసారి ఖచ్చితంగా ఇస్తాను, అది ఇది అమ్మే సాక్ష్యం అది అని చెప్పేసి అని చెప్పాడు అనుకో, జరుగుతుందా? ఆవిడ ఓకే అంటుందా? ఏం జరగబోతుంది? ఇది చాలా కీలకం. ఎందుకంటే షర్మిల గారు పొలిటికల్ ఎంట్రీ ఏపీలో ఉంటుంది అంటే అది సామాన్యమైన విషయం కాదు. ఏ పార్టీకి ఎలా ఉన్నా సరే కాంగ్రెస్ పార్టీ అనేది వైఎస్ఆర్ పార్టీకే డ్యామేజ్ చేస్తుంది, డౌటే లేదు. అందులో ఆ కాంగ్రెస్ పార్టీ అంటే నార్మల్గా ఎవరైనా అధ్యక్షులు ఉండి జరగడం వేరు, కానీ షర్మిల గారు ఉండటం వేరు. ఒకే తండ్రి బిడ్డలు, కూతురేమో ఇక్కడ, కొడుకేమో అక్కడ, పైగా కూతురున్న పార్టీ ఏంటి, వీళ్ళందరూ అప్పుడు ఆ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. పైగా ఇప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి గారి పైన వ్యతిరేకత లేదు, బ్రహ్మాండంగా పరిపాలన ఉంది అని అనుకుంటే అసలు కాంగ్రెస్ వైపు ఎవరు కన్నెత్తి చూడరు, షర్మిల గారు కదా ఎవరు వచ్చినా సరే. కానీ ఇక్కడ అసంతృప్తి ఉంది అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు నచ్చలేదు కాబట్టే ఇప్పుడు వారందరూ కూడా వేరే ఏ పార్టీకి వెళ్దామా అని చూస్తున్న క్రమంలో షర్మిల గారు అక్కడ దేవతలకు కనపడుతున్నారు. సో ఆటోమేటిక్గా వీళ్ళందరికీ ప్రత్యామ్నాయంగా కనిపిస్తారు. ఇక అప్పుడు కాంగ్రెస్ పార్టీ గతంలో మన ఉన్నదే ఇబ్బంది ఏం లేదు, అప్పుడెప్పుడు విభజన హామీల్లో ఏదో కొంచెం చేసిందిలే తప్పు, ఇక అవన్నీ మనసులో పెట్టుకుంటే మనం పరిస్థితి కూడా ఏంటి ఏమి కాకుండా అయిపోతామని చెప్పేసి ఆలోచించి చాలామంది ఇటు రావచ్చు కదా. సో ఇదే షర్మిల గారు దీనికి ఎంతటికి అవకాశం లేకుండా ఉండాలి అంటే అసలు ఈ రోజు తాడేపల్లి ప్రోగ్రాం పెట్టుకోకుండా ఉంటే అయిపోయేది. రేపు ఢిల్లీ వెళ్ళొచ్చేసిన తర్వాత 5వ తారీఖు పెట్టుకోండి ఇక్కడ, అప్పుడే ప్రాబ్లం ఉండేది కాదు కదా. కానీ ఈ రోజు ప్రోగ్రాం పెట్టుకొని రేపటి వెళ్తున్నారంటేనే కొంత డౌట్ కొడుతుంది. అదేం లేదు, నా నిర్ణయం నాది, నేను ఆల్రెడీ డెసిషన్ తీసేసుకున్నాను, నేను కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం ఖాయమే, ఏంటి పార్టీ పగ్గాలు చేపడతాం ఖాయమే. అదేమిటి అంటే ఆవిడకి రాజ్యసభ ఎంపీ పదవి ఏదో ఇస్తానన్నారట కర్ణాటకకు సంబంధించి. సో ఆ విధంగా వస్తే ఓకే వెళ్ళండి కూడా, అది డీల్ అంతా పక్కా. అలా కాకపోతే మరలా ట్విస్టుల మీద ట్విస్టులు ఉంటాయమ్మా. ఆ ట్విస్టులు ఉంటే ఎప్పటివరకు ఉంటాయి ఏంటి, ఇట్లాంటివన్నీ కూడా ఖచ్చితంగా ఆలోచించవలసిన అవసరం ఉంది. సో షర్మిల గారు ఈరోజు మరి అన్నయ్య గారితో మరి చాలా కాలం తర్వాత ఆ పెళ్లి సందర్భంగా ఈరోజు ఆ వెడ్డింగ్ ఇన్విటేషన్ తీసుకుని ఇవ్వబోతున్నారు. సో ఆల్రెడీ నేను ఇడుపులపాయకి వెళ్ళి తన తండ్రి సమాధి దగ్గర మొదటి లగ్న పత్రికను అక్కడ పెట్టుకొచ్చారు. సో ఓవరాల్గా ఇప్పుడు ఇదే చాలా చాలా హాట్ టాపిక్గా మారబోతుంది. చాలామంది ఇంట్రెస్టింగ్గా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు అన్న దగ్గరికి చెల్లి వెళ్ళబోతుంది కదా, సరే అన్న ఏం మాట్లాడబోతారు ఏంటి అనేది. ఎందుకంటే ఇది 2019 ఎన్నికలకు ముందు ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిందో ఆ హత్యతో వీళ్ళ బంధం కాస్త ఇంకా దూరం అయిపోయింది. దానికి గల కారణం ఏంటి అంటే కడప ఎంపీ సీటే కీలకం అని చెప్పేసి సిబిఐయే చెప్పింది. సో ఇప్పుడు పరిస్థితి చూస్తుంటే మరి ఈ షర్మిల గారేమో సునీతారెడ్డి గారితో మంచి ఇదిగా ఉండరు, మంచి సంబంధంతో, మరో ప్రక్కనే అవినాష్ రెడ్డి గారేమో జగన్మోహన్ రెడ్డి గారితో. సో ఈ నేపథ్యంలోనే వీళ్ళ మధ్య దూరాలు పెరిగిపోతూ ఉన్నాయి. ఈ దూరాలు పెరిగిన దాని తగ్గట్టుగా మరి వైఎస్ విజయమ్మ గారు కూడా గౌరవ అధ్యక్షురాల పదవికి కూడా రాజీనామా చేశారు, ఆవిడ బయటకు వచ్చారు. సో ఇప్పుడు మరి తల్లి దగ్గర తల్లి కూతురు కలిసి ఉంటున్నారు, దానికి తగినట్టుగా వివేకానంద రెడ్డి గారి కూతురు, వీళ్ళ ముగ్గురు ఒక చోట ఉంటున్నారు, అన్నదమ్ములు ఒక చోట ఉంటున్నారు. సో పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత మరి ఈ కలయిక ఏ విధంగా ఉండబోతుంది అనేది చాలా ఆసక్తికరంగా మారుతుంది. మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే షర్మిల గారి నిర్ణయం తీసేసుకున్నారా, ఆవిడ నిర్ణయంలో ఏమైనా మార్పు జరిగే అవకాశాలు ఉన్నాయా, సెంటిమెంట్కి ఏమైనా లొంగే అవకాశం ఉంటుందా లేదా ఏంటి? రాజశేఖర రెడ్డి గారి బిడ్డగానే ఇట్లాగే నేను ఏదేమైనా సరే నా రాజకీయం నాదే, అన్న రాజకీయం అన్నదే, ఎవరి పార్టీ వాళ్ళదే, ఖచ్చితంగా సరే నేను నా రాజకీయాలు సొంతగానే చేసుకుని నా వ్యక్తిగతంగానే నా నిర్ణయమే, అంతేగాని వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వీళ్ళ పని వాళ్ళ పని వాళ్ళ డెసిషన్ తీసుకోవాలి ఇట్లాంటివన్నీ కూడా నేను పట్టించుకోను. ఎందుకంటే ఇప్పటికే ఆవిడ చాలా దెబ్బలు తగిలినాయి. వైఎస్ఆర్ పార్టీలో ఉండగా ఆవిడ పాదయాత్రలు చేశారు, బ్రహ్మాండంగా కష్టపడ్డారు, అన్నీ చేశారు. దాని తర్వాత వైఎస్ఆర్టీపీ పెట్టారు, చాలా రాజకీయ పరిజ్ఞానం పెంపొందించుకున్నారు, పాదయాత్రలు చేశారు. ఒక చోట కాదు రెండు చోట్ల, ఆంధ్రప్రదేశ్లో పాదయాత్ర చేశారు, తెలంగాణలో పాదయాత్ర చేశారు. ఈ రెండు రాష్ట్రాల్లో పాదయాత్ర చేసిన వాళ్ళు ఏకైకంగా మిగిలింది ఒక షర్మిల గారే నాకు తెలిసి బహుశా. సో ఈ విధంగా ఇట్లా మొత్తం రాష్ట్రం అంతా కూడా ఆ విధంగా పాదయాత్రలు చేసి ఆవిడ రాజకీయ పరిజ్ఞానం పెంచుకొని ఓ నాలెడ్జ్ని ఇంత ఇంప్రూవ్ చేసుకొని చివరికి మరలా వచ్చి వాళ్ళ నిర్ణయం వీళ్ళ నిర్ణయాన్ని కట్టుబడి ఉండాలి అంటే ఏమాత్రం వరకు ఆవిడ ఉండగలుగుతుందా ఏంటి అనేది కూడా తెలియాలి. అంటే ఈరోజు కార్యక్రమంతో పాటుగా రేపు ఢిల్లీ వెళ్ళిన తర్వాత అఫీషియల్గా డిక్లేర్ చేస్తారన్నారు చూశారు, అది కూడా జరిగినంత వరకు కూడా ఆ నిర్ణయం మారుతుందా లేదా అనేది మాత్రం కొంత సందిగ్ధత నెలకొంటుంది అని చెప్పేసి అనుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైఎస్ షర్మిల గారి నిర్ణయంలో మార్పు ఉంటుందా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.